చిత్తూరు జిల్లా పొంగనూరు పట్టణాల ఎంపీ మిథున్ రెడ్డి పర్యటించారు పొంగనూరు పట్టణ మున్సిపల్ కార్యాలయంలో వైసీపీ నాయకులతో ఆయన సమీక్ష సమావేశం నిర్వహించారు అనంతరం మీడియాతో మాట్లాడుతూ పొంగునూరు నియోజకవర్గాన్ని వర్ణించారు వైసీపీ పాలనలో పొంగునూరులో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని టయోటా లాంటి పెద్ద కంపెనీల ద్వారా పెట్టుబడులు పెట్టి ఎలక్ట్రిక్ బస్సులు తయారు కంపెనీ పెప్పర్ మోషన్ కంపెనీ స్థాపించేందుకు భూసేకరణ చేయడం జరిగిందని ఆయన తెలిపారు తెలుగుదేశం ప్రభుత్వం పేపర్ మోషన్ కంపెనీని స్వాగతించి ప్రారంభించాలని ఆయన కోరారు తద్వారా పొంగునూరు పట్టణం మరింత అభివృద్ధి చెందుతుందని ఆయన తెలిపారు నియోజకవర్గాలు వైఫర్గేషన్ జరిగితే తాను పొంగునూరు ఎమ్మెల్యేగా పోటీ చేయడం సిద్ధమని ఆయన తెలిపారు తెలిపేదేమంటే ఎలక్షన్లు అనేది ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్లు వస్తాయి ఎలక్షన్లో రాజకీయాలు చేసుకుందాము మిగతా సమయంలో మిగిలిన రాష్ట్రాల్లో ఇప్పుడు తమిళనాడు కానీ కర్ణాటక కానీ ఇంకోటి కానీ వాళ్ళ నియోజకవర్గం కానీ రాష్ట్ర అభివృద్ధి కానీ అందరూ కలిసికట్టుగా చేయాల ఈరోజు తాగేదానికి నీళ్ళు కూడా లేని మారుమూల ప్రాంతమైన మన పుంగునూరులో టోయోటా లాంటి కంపెనీ పెట్టుబడిన సంస్థ పెట్టుబడి పెట్టిన సంస్థ పెప్పర్ మోషన్ ఎకరా పది లక్షలు పదకొండు లక్షలు ఉండే చోట ఇరవై లక్షలు ఇచ్చి ఎటువంటి బెనిఫిట్ కూడా తీసుకోకుండా వాళ్ళు ఈరోజు ఆర్బీఐ క్లియరెన్స్ అన్ని తీసుకొని కూడా ఇక్కడ ఫ్యాక్టరీ పెట్టేదానికి సిద్ధంగా ఉన్నారు నేను కోరుకుండేది ఒకటే వాళ్ళు వచ్చి రావడం జరిగింది ఇక్కడ వచ్చి ఇనాగ్రేట్ చేయడం జరిగింది అన్నీ కూడా జరిగినాయి మీరు మీ ముఖ్యమంత్రితో మాట్లాడండి ఆ కంపెనీకి ఇక్కడ స్థాపించేదానికి వాళ్ళకి కావాల్సిన కోఆపరేషన్ మీరు చేయండి అని చెప్పి కూడా నేను అడుగుతా ఉన్నాను ఆ క్రెడిట్ మీరే తీసుకోండి మీ ప్రభుత్వం ఉంది మీ దాంట్లో ఓపెన్ చేయండి కానీ అంతిమంగా ఊరు బాగుపడుతుంది దయచేసి రాజకీయాలకు నియోజకవర్గ అభివృద్ధికి ముడి పెట్టద్దు అని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను అదేవిధంగా ఈసారి వర్షాలు కూడా లేవు బోర్లు పైన ఆధారపడి ఉండే పరిస్థితి ఈరోజు నియోజకవర్గం అంతా ఉంది వాటర్ గ్రిడ్ పథకాన్ని గత ప్రభుత్వంలో శాంక్షన్ చేయబడింది ఫిఫ్టీ పర్సెంట్ సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తా అని చెప్పింది ప్రతి గ్రామానికి కూడా పైప్ లైన్ ద్వారా నీళ్ళు ఇచ్చే పథకం ఈ పథకాన్ని కూడా మన పుంగునూరు నియోజకవర్గంలో మీరు ముందుబడి మీ ముఖ్యమంత్రితో మాట్లాడి మీరు ఈ ప్రాజెక్టు పనులు వెంటనే ప్రారంభించి పూర్తి చేయాలని చెప్పి కూడా కోరుతాను టెండర్లు పూర్తయినాయి ఫిఫ్టీ పర్సెంట్ సెంట్రల్ నుంచి గ్రాంట్ ఉంది ఫిఫ్టీ పర్సెంటే స్టేట్ గవర్నమెంట్ కూడా దీనికి ఇవ్వాల్సింది వాటర్ గ్రిడ్లో శాంక్షన్ అయ్యింది ఈ రెండు దృష్టి పెట్టమని చెప్పి నేను అడుగుతా ఉన్నాను మిగతా రాజకీయాలు ఎట్లన్నా ఉండి కానీ ఊరు అభివృద్ధికి ప్రతి గ్రామం ప్రతి ఊరు బాగుపడుతుంది వాటర్ గ్రిడ్ వస్తే అదేవిధంగా ఇక్కడ బస్ ఫ్యాక్టరీ వస్తే ఇంకా కూడా అనుబంధంగా చాలా ఫ్యాక్టరీలు వస్తాయి ఇంకా కూడా మంచి న్యూస్ ఏమంటే వచ్చే మూడు నెలల్లో ఇది వరకు శంకుస్థాపన చేసిన గత ప్రభుత్వంలో శంకుస్థాపన చేసిన కాళాస్తి పైప్స్ పెద్ద స్టీల్ ప్రొడ్యూసరు వాళ్ళ పైపుల ఫ్యాక్టరీ కూడా త్వరలోనే మూడు నాలుగు నెలల్లో ప్రారంభమవుతుంది ఇది ఒక మన పుంగనూరు కూడా శుభవార్త అని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను అదేవిధంగా తెలుగుదేశం నాయకులకు నేను చెప్పేది ఏమంటే గత ప్రభుత్వంలో చేసిన పనుల కన్నా గత ప్రభుత్వంలో కుంగనూరు నియోజకవర్గంలో జరిగిన డెవలప్మెంట్ కన్నా మీరు పట్టుబట్టి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయండి ఇదే ప్రెస్ మీట్ పెట్టి మిమ్మల్ని అందరిని కూడా పేరు పేరున నేను పొగుడతానని చెప్పి కూడా నేను చెప్తాను మీకే క్రెడిట్ ఇస్తాను కానీ అభివృద్ధి కార్యక్రమాల పైన దృష్టి పెట్టండి మీరు అభివృద్ధిలో పోటీపడి చేయాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను మన పెద్ద పెదరేడ్ పెద్దిరెడ్డి రామ్చంద్రారెడ్డి గారు కానీ నేను కానీ ఖచ్చితంగా ఎల్లప్పుడూ పుంగునూరు అభివృద్ధి చేసేదానికి డెవలప్మెంట్ కట్టుబడి ఉంటాము ఈరోజు కూడా నేను చెప్పిన మాట కట్టుబడి ఉంటాను పుంగునూరు నియోజకవర్గం మా తల్లితో సమానము అంత ఖచ్చితంగా అదే అంత అదే ప్రేమతో ఈరోజు నియోజకవర్గాన్ని అదే అదే ప్రేమతో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసేదాన్ని కూడా మేము కృషి చేస్తాము అంతేకాకుండా ఎటువంటి అపోహులొద్దు ఎక్కడ కూడా ఇప్పటివరకు కూడా పాపులేషన్ సెన్సెస్ అవ్వలేదు ఈరోజు కాన్స్టిట్యెన్సీ రీఆర్గనైజ్ అయ్యే పరిస్థితి కూడా లేదు ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్లో ఉమెన్స్ బిల్ తీసుకొచ్చారు పాపులేషన్ సెన్సెస్ తర్వాతనే పాపులేషన్ సెన్సెస్ చేసి ఇవన్నీ కూడా ఐడెంటిఫై చేసిన తర్వాతనే కాన్స్టెన్సీ రీఆర్గనైజ్ అవుతుంది సో ఖచ్చితంగా పుంగునూరు కానీ లేకపోతే అటు సైడ్ కులిచెర్ల రొంపుచెర్లు కానీ వీటన్నిటిలో కూడా మేము ప్రాతినిధ్యం వహిస్తాము ఒకవేళ నిజంగా బైఫర్కేట్ అయితే మన నియోజకవర్గం రెండుగా అయితే నేను కూడా ఎమ్మెల్యేగా వచ్చి ఒక నియోజకవర్గం ఏ ఒక్క మండలాన్ని కూడా వదులుకునేది లేదు ఖచ్చితంగా డెవలప్మెంట్ చేసేదానికి అదే విధంగా ప్రజలు కార్యకర్తలు అందరికీ అండగా ఉండే విధంగా మేము ఉంటామని చెప్పి కూడా నేను తెలియజేస్తాను